చొప్పదండి మున్సిపల్ చైర్పర్సన్, కమిషనర్ ప్రజా ఎజెండాను ఏర్పాటు చేయడం కాకుండా సొంత ఎజెండాను జనరల్ బాడీ సమావేశాలలో అమలు చేస్తున్నారని 6వ వార్డు కౌన్సిలర్, జిల్లా municipal council forum chairman Vadluri Gangaraju ఆరోపించారు. దోమల నివారణకు గానీ పారిశుద్ధ్యంపై గానీ శ్రద్ధ వహించకపోవడం విడ్డూరంగా ఉందని మరియు రాబడి వచ్చే వాటిపైన మాత్రమే దృష్టి పెట్టి ట్యాక్స్లను రూపాన ప్రజల్ని పీడిస్తూ వసూలు చేస్తున్న ప్రజాధనం ఏమవుతుందని అన్నారు. ఆఫీస్ స్టాఫ్ 20 నుంచి 30 మంది ఉన్నప్పటికీ ఎజెండా అంశాలు రూపొందించేందుకు గౌరవ సభ్యులకు సంబంధం లేకుండానే గౌరవ కౌన్సిల్ సభ్యుల యొక్క వినతిని స్వీకరించడం ఇక్కడ ఆస్కారమే లేదని విమర్శించారు.
చొప్పదండి మున్సిపల్ పరిధి లోపల ప్రజా సమస్యల్ని గాలికి వదిలేసి ప్రజా ఎజెండాను అమలు చేయడం పక్కన పెట్టి మున్సిపల్ చైర్పర్సన్ సొంత ఎజెండా అంశాలను అమలు చేస్తున్నటువంటి సందర్భం చొప్పదండి మున్సిపాలిటీలో ఈరోజు మనకు ఉన్నది. వర్షాకాలం ప్రారంభమై జిల్లా మొత్తము చాలా డెంగ్యూ కేసులు, దోమలు విపరీతంగా ఉన్నటువంటి సందర్భంలో ఇప్పటి వరకు ఏ ఒక్క వార్డు పరిధిలో కానీ గల్లీలలో కానీ బ్లీచింగ్ పౌడరు వేసినటువంటి, దోమల మందు పిచికారీ చేసినటువంటి సందర్భం కూడా ఈరోజు చొప్పదండి మున్సిపాలిటీలో లేదు. మీరు పెట్టి వాటిపైన చర్చించి అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళమని చెప్తున్నాం. ఎంతసేపు భోజనాల ఖర్చులు, ఆఫీస్ ఖర్చులు ఇవి మాత్రమే పెట్టి కాలం గడుపుతారు తప్ప ప్రజలకు జరిగిందేం లేదు, ఒరిగిందేం లేదు. 8-9 నెలల నుండి జనరల్ బాడీ సమావేశాలు లేవు, పనులు లేవు, ఏం జరగలే. ప్రజలపైన విపరీతమైన పన్నులు మోపిర్రు. పన్నులు మోపి ఆ పన్నుల నుండి పీడించి ఆ ప్రజల దగ్గరికి వెళ్ళి పన్నులు వసూలు చేస్తే కూర్చొని వాళ్ళు వాళ్ళ సర్వీస్ పీరియడ్ అయిపోయినప్పటికీ కూడా ఇక్కడే ఉండి ప్రజల్ని నానా రకాల ఇబ్బంది పెడుతూ ప్రజల దగ్గరికి వెళ్ళి మొటేషన్ పేరుతోటి ఏ ఒక్క పేపర్కి వచ్చినా డబ్బులు దొబ్బి చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. ఖచ్చితంగా గౌరవ కలెక్టర్ గారికి నేను విన్నవిస్తా ఈ విషయాన్ని. సిడిఎంఏ గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళి తగిన చర్యలు తీసుకునే విధంగా గౌరవ కలెక్టర్ గారికి కూడా విన్నవిస్తారు ఈ విషయం మీద మనవి చేస్తూ, చొప్పదండి మున్సిపల్ కౌన్సిలర్ వడ్లూరి గంగరాజు, 6వ వార్డు కౌన్సిలర్ వడ్లూరి గంగరాజు, జిల్లా municipal council forum chairman.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.